హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను కందిపొడి చేయబోతున్నానండి. జనరల్గా మనకి పొడులంటే శనగపొడి, నువ్వుల పొడి, కారపొడి, ధనియాల పొడి ఇలాగే చేసుకుంటాం కదండి. అలా కాకుండా నేను కందిపొడి చేస్తున్నానండి. దానికోసం నేను ఒక గ్లాసుడు కందిపప్పు తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఈ కందిపప్పుని ఈ కడాయిలో వేసానండి. ఈ కందిపప్పు కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. చిన్న మంట పెట్టి వేయించుకోవాలి, ఇలా కలుపుకుంటూ. ఇలా వేయించుకుంటేనే మంచి కమ్మటి సువాసన వస్తుందండి. ఆ వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇదిగోనండి, పప్పు అయితే వేగిపోయింది, కందిపప్పు. చూసారుగా తేడా. ఇది వేయించలేని పచ్చిపప్పు అండి. ఇది వేయించాక ఈ కలర్లోకి వస్తుంది. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ పప్పు అనేది బాగా చల్లారనివ్వాలి. ఇదిగోనండి, పప్పు మొత్తం చల్లారిపోయింది. దీన్ని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి పౌడర్లా చేసుకోవాలి.
ఇదిగోనండి, ఇలా మెత్తటి పౌడర్లా చేసుకున్న తర్వాత దీంట్లోకి కారం అనేది ప్రిపేర్ చేసి ఉంచుకున్నానండి. ఈ కారం అనేది ఏ విధంగా ప్రిపేర్ చేశానంటే, ముందుగా కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, వన్ బై ఫోర్త్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. అలాగే కారానికి తగినంత ఎండుమిర్చి వేసుకుని బాగా వేగాలి. వేగిన తర్వాత చల్లారిన తర్వాత కొద్దిగా ఉప్పు, పసుపు వేసి ఇలా పౌడర్లా చేసుకున్నానండి. ఈ పౌడర్ని నేను ఇందులో వేసుకుంటున్నాను. కారానికి సరిపడినంత చూసుకుని వేసుకోవాలి. వేసుకుని దీన్ని మరొకసారి మిక్సీలో ఒకసారి మెత్తగా పౌడర్ కింద చేసుకుంటే సరిపోతుందండి. అవునండి, ఇలా పౌడర్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేస్తానండి, ఎందుకంటే కారానికి తగినంత ఉప్పు మాత్రమే వేసి పౌడర్ అనేది ప్రిపేర్ చేశాను. సో కందిపోవడానికి మళ్ళీ కందిపప్పు కూడా సాల్ట్ అవసరం అవుతుంది పొడనులో, దానికోసం నేను కొద్దిగా సాల్ట్ యాడ్ చేశాను. అలాగే ఇంగువ వేసుకుంటున్నాను. ఇంగువ అనేది ఆప్షనల్ అండి. ఇంగువ పొడి అనేది ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. మేము కాస్త ఎక్కువ వాడతాం ఇంగువ, అందుకు కొంచెం ఎక్కువే వేసాను. వేసుకుని మరొకసారి మిక్సీ తిప్పుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, చాలా సింపుల్ అండి. గుమగుమలాడే కందిపొడి అనేది రెడీ అయిపోయిందండి. ఈ కందిపొడి వేడివేడి అన్నంలో కాస్త నూనె వేసుకుని కలుపుకుంటే చాలా అద్భుతంగా ఉంటుందండి రుచి అనేది. కందిపప్పు కూడా చాలా మంచిది కదండి తినడం. మనకి అధిక ప్రోటీన్స్ దొరికే మెయిన్ కందిపప్పులోనే కదండి. మనకి ఈ పొడి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ పొడిలో ఆవకాయ కూడా వేసుకుని అన్నంలో రైస్లో కలుపుకుంటే, పొడి ఆవకాయ కలిపి కలుపుకుంటే ఇంకా బాగుంటుందండి టేస్ట్ అనేది. ఈ కందిపొడి కేవలం అన్నంలోకే కాదండి, ఇడ్లీలో కూడా చాలా బాగుంటుందండి. వేడివేడి ఇడ్లీలో కాస్త నెయ్యి వేసుకుని ఈ పొడి నంచుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. జనరల్గా అందరూ చేసేదే కదండి శనగపొడి, కారపొడి, నువ్వుల పొడి, ధనియాల పొడి అలాగా. కానీ ఇలా కందిపొడి కూడా ప్రిపేర్ చేసుకుని టేస్ట్ చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో మీరు నాకు కామెంట్లో తెలియజేయండి. ఈ రెసిపీ మీ అందరికీ తప్పు తప్పకుండా నచ్చుతుందండి. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. ఓకేనా friends? Thank you. Thank you for watching. Please support my channel.